శ్రీ పొట్టి శ్రీరాములు జయంతి వేడుకలు. అమరజీవి శ్రీ పొట్టి శ్రీరాములు జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని Vasavi Club Greater Chittoor, Vasavi Club Delight Family, Vasavi Vanitha Club మరియు ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో గంగినేని చెరువు వద్ద ఉన్న శ్రీ పొట్టి శ్రీరాములు వారి విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా అమరజీవి పొట్టి శ్రీరాములు విగ్రహ స్థాపన కమిటీ అధ్యక్షులుగా ఎన్నికైన వెంకటస్వామి గారిని క్లబ్ సభ్యులు ఘనంగా సన్మానించి అభినందనలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో చిత్తూరు ఆర్యవైశ్య మహాసభ జిల్లా అధ్యక్షులు సల్లా శివశంకర్, చిత్తూరు అర్బన్ జిల్లా అధ్యక్షులు చల్లూరు ద్వారకానాథ్, ఆర్యవైశ్య సంఘ గౌరవ అధ్యక్షులు ఆరూరు ప్రసాద్ బాబు కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. వాసవి క్లబ్ ఐపీసీ అధికారి OR Nagendra, Vasavi Club region chairman Aruru Ramamurthy, zone chairman Sivaprasad, region secretary Govardhan, జిల్లా అధికారులు లక్ష్మీనారాయణ, బైసాని చంద్రశేఖరరావు మరియు నగరంలోని అన్ని ఆర్యవైశ్య సంఘం నాయకులు మరియు Vasavi Club Greater, Vasavi Club Delight Family, Vasavi Vanitha Club అధ్యక్షులు, కార్యదర్శులు, సభ్యులు మరియు వాసవి మహిళా మండలి సభ్యులు పాల్గొన్నారు.
56 దినములు ఆహారము లేకుండా మనందరి గురించి ప్రాణాలు అర్పించిన అమరజీవి పొట్టి శ్రీరాములు గారు. అమరజీవిని ఆయనకి ఎవరు టైటిల్ ఇలా, ఈ భారతదేశంలో ఉండే ప్రజలు ఆయన త్యాగాన్ని గుర్తిస్తూ ఆయనకు అమరజీవిగా నామకరణం చేసినారు. అంత పట్టుదల. ఒక్కరోజు మనకు ఆహారం లేక ఉండగలమా? 2 రోజులు ఉండగలమా? లేదు. మనకు ఏదైనా ఒక ఆరోగ్య సమస్యలు వస్తే ఉండగలమేమో, మనకు తెలవదు. అది మన గురించి మనకు వస్తే మనం ఉంటాం. కానీ ఒక సంకల్పంతో, ఒక పట్టుదలతో ఒకే రూమ్లో కూర్చొని బయట రాకుండా 56 రోజులు అంటే 2 నెలలు, 2 నెలలు ఆహారం లేకుండా ఒక దీక్ష పూని ఒక తపస్సులాగా చేసి ఈరోజు మనమందరము తెలుగు వాళ్ళము అని చెప్పుకుంటూ ఉండేదానికి కారణం పొట్టి శ్రీరాములు గారు. పొట్టి శ్రీరాములు గారు చాలా నిరాడంబరంగా బతికినారు. న్యాచురోపతిలో ఆయన నిష్ణాతుడు. సబర్మతి ఆశ్రమాన్ని కొన్ని సంవత్సరాలు ఆయన నిర్వహించినారు. వారు కాలమంతా లాస్ట్ శ్వాస వరకు కూడా తెలుగువారి ఆత్మగౌరవాన్ని కాపాడాలని అంకిత భావంతో చేస్తూ ప్రాణాలు అర్పించినారు.
అదేవిధంగా గారిని మన బాలాజీ బాబు గారు సన్మానం చేస్తారు. అదేవిధంగా నిరాడ ఒక మూలం ఏమిరా అంటే ఆర్యవైశ్యులు. మనకు ఆడంబరాలు తెలుదు, ఆర్భాటాలు తెలుదు. ఈ పొట్టి శ్రీరాములు ఫంక్షన్ను ఎన్ని ఏళ్ళుగా జరిపిస్తూ ఉన్నారో అన్ని సంవత్సరాలుగా అన్ని తానై ఖర్చులు పెట్టుకుంటూ అన్ని చేస్తున్న శ్రీ పారిశ్రామికవేత్త ఎన్ అమర్నాథ్ గారిని శైలారాఘవ్ మేడం సన్మానించాలని కోరుకుంటున్నాం. జై వాసవి. జై.